మేము గతంలో చాలా వీడియోలు ఇట్లాగా ట్రాఫిక్ అవేర్నెస్ మీద, యాక్సిడెంట్స్ మీద చాలా వీడియోలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇంకొక వీడియో అందరికీ సర్క్యులేట్ చేస్తున్నాము. ఇప్పుడే మేము పెట్రోల్ బంక్ ఓనర్స్తో ఒక చిన్న మీటింగ్ కండక్ట్ చేయడం అయింది. వాళ్ళందరికీ మేము ఇచ్చిన సూచనలు ఏంటంటే, హెల్మెట్ లేకుండా ఎవరు వచ్చినా కానీ పెట్రోల్ పోయొద్దని, హెల్మెట్ లేకుండా ఎవరు వచ్చినా కానీ పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ పోయొద్దని చెప్పేసి మేము సూచనలు ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు కూడా సమ్మతించి తప్పకుండా మేము కూడా ఈ ట్రాఫిక్ అవేర్నెస్లో భాగంగా అవుతామని చెప్పేసి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. సో అందువల్ల ఎవరు కూడా పెట్రోల్ బంక్ వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించి మాత్రమే వెళ్ళి పెట్రోల్ కొట్టించుకోవాలి. లేదు అంటే మేము ఒక 2-3 రోజులు చూస్తాము, తర్వాత మేము పెట్రోల్ బంక్స్ దగ్గరే వచ్చేసి అక్కడే మేము ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ చేయాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, చాలా చోట్ల లూజ్ పెట్రోల్ కూడా అమ్ముతున్నారు. ఈ లూజ్ పెట్రోల్ కూడా అమ్మడం అనేది ఆపేయాలి. చిన్న చిన్న షాపుల్లో, బడ్డీ కొట్లలో మేము ఎక్కడ చూసినా కానీ చాలా చోట్ల అవి మాకు కనిపిస్తున్నాయి. సో ఇవి కూడా ఎక్కడ కూడా లూజ్ పెట్రోల్ అనేది ఎక్కడ ఉండకూడదు. పెట్రోల్ బంక్ వాళ్ళకి ఇంకొక విజ్ఞప్తి కూడా మేము చేస్తున్నాము. లూజ్ ఈ బాటిల్లో కానీ లేకపోతే డబ్బాల్లో పెట్రోల్ పెట్టించుకునే లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కూడా ఎంటర్టైన్ చేయబాకండి. సో ఇవన్నీ ఏంటంటే మనకు యాక్సిడెంట్స్, ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది, దాన్ని ప్రివెంట్ చేయడానికి. అదే రకంగా రోడ్ల మీద జరిగే యాక్సిడెంట్స్కి హెల్మెట్ లేకుండా పెట్రోల్ పోయమనే కాన్సెప్ట్ వస్తే తప్పకుండా అందరూ హెల్మెట్ ధరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా గమనించి పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ పామూరు సర్కిల్ ఏరియాలో హెల్మెట్ లేకుండా వెళ్తే పెట్రోల్ ఇంకా కొట్టరు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి.